ఆ దేవుడు పుట్టించిండు నాకు.
అమ్మ, అమ్మ.
నాకు గొప్ప దేవుడు అతను.
అంతే, అంతే. ఈ మీటింగ్స్ తప్పకుండా రావాలి నువ్వు.
వస్తా.
ఆ?
వస్తా సార్.
అమ్మ వస్తారు కదా?
వస్తా నేను, మా ఇచ్చ లేదు.
నమ్ముకున్నారా? యేసు ప్రభు నమ్ముకున్నారా? బాప్తిసం తీసుకున్నావా?
తీసుకున్నా.
Very good, very good. మన వాళ్ళు అందరికి చెప్పు, అందరిని తీసుకొని రా.
ఇక్కడ వాళ్ళు అంతా ఇక్కడ చెప్పినా.
అందరితో చెప్పుకుంటూ వస్తున్నాం ఇల్లు ఇల్లు.
సంతోషం.
ఆ? సరేనా?
సరే.
నీ ఫోన్ వీడియో తీసుకుంటున్నా నీ మాటలన్నీ.
ఇగో గీ ఏసంతో వద్దు.
<laughs> ఏం కాదు, మనం యేసు ప్రభు నమ్ముకున్నాం కదా.
అవును.
మన పాపాలు పోయినాయి, అవతారం కాదు, హృదయం మారింది.
మరి అందుకే నన్ను మంచిగా ఉంచిండు.
మనసు మారింది.
నాకు బిడ్డ కావాలంటే బిడ్డనిచ్చిండు, కొడుకుని కావాలంటే కొడుకు ఇచ్చిండు. నాకు ఇప్పుడు ఎంతో ఖుషిగా ఉంచిండు.
అంతేనా?
ఏసయ్య.
అంతే.
బిడ్డ పిల్లకు కొడుకులు పుట్టిండ్రు. కొడుకు మళ్ళీ ఈ దేవుడు అంటే ఇచ్చిండు.
అంతే.
కొడుకు మనమరాలు ఖుషి.
ఇవన్నిటికంటే పరలోకం ఇచ్చిండు.
ఇచ్చిండు.
చచ్చిపోతే పరలోకం పోతామన్న నిరీక్షణ ఇచ్చిండు.
నాకు సంతోషం.
అంతకుమించిన ధన్యత ఏమున్నదమ్మా?
తండ్రి.
ఎప్పుడు కళ్ళు మూస్తే అప్పుడు ఆడ కళ్ళు తెరుస్తాం.
మరి
కాబట్టి అంత గొప్ప ధన్యత ఉన్నది మనకు. చాలా సంతోషం.
సంతోషం సార్.
మన వాళ్ళు అందరికి చెప్పి అందరిని ప్రార్థన చేయాలనా?
నా మీద చేతి పెట్టి జర్ర చేసిపో. ప్రార్థన చేయి సార్ తండ్రి.
ఓకే. దయగల దేవా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, మీకు స్తోత్రం. ఈ తల్లిని బట్టి నీకు వందనాలు. బిడ్డను దీవించి ఆశీర్వదించండి, అభిషేకించండి, పరిపూర్ణమైన ఆరోగ్యం ఇవ్వండి ప్రభువా. గర్భఫలము, భూఫలము, చేతి పని సమస్తం యేసునామంలో దీవించబడును గాక. ఇది మొదలుకొని బిడ్డను దీవించి బిడ్డ ద్వారా మహిమ పొందమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.
తండ్రి, సంతోషం. ఏం పేరు?
నా పేరు Nehemiah, Nehemiah pastor.
మంచిది సార్.
లాస్ట్ సంవత్సరం, పోయిన సంవత్సరం ఇక్కడ చేయలేమా? పెద్దపూర్ మీటింగ్లో పెట్టలేదా?
పట్నంలో ఉన్నా.
Okay, right.
అందుకే.
ఇప్పుడు మనల్ని అందరికి చెప్పు.
ఆవు.
రండి.
సరే, వస్తా.
ఓకే.
ఇక్కడ వస్తేనేమో మా ఆయన అట్ట వెళ్ళి అట్టనే పోతున్నా అక్కడ.
సరే. దేవుని నామమున మీ అందరికీ వందనాలు. కరీంపూర్లో జరిగే మీటింగ్స్ కొరకు ప్రార్థించండి. మరి గ్రామంలో వీధులలో తిరిగి మరి అనేకులను బలపరిచి పత్రికలు ఇవ్వడానికి ప్రభు కృప అనుగ్రహిస్తూ ఉన్నాడు. అన్నవాళ్ళ గ్రామంలో ఒకరిని ఆధారం చేసుకొని పాంప్లెట్లు డిస్ట్రిబ్యూట్ చేస్తూ వస్తున్నాం. మా కొరకు ప్రేయర్ చేయండి. తమ్ముడు, అయిపోయిందా ఇక్కడ ఇవ్వడము? తమ్ముడు, అయిపోయిందా? అమ్మ, మీటింగ్కి రండి తల్లి. అమ్మ.
లక్ష్మి, మీరు చర్చికి పోతుంది. సరుపున్నదా? సరూపా. పేపర్ ఇస్తున్నా, తీసుకో.
అమ్మ, రండి తల్లి మీటింగ్కి. బుధవారం అమ్మ. ఆ పాంప్లెట్ మీకు ఇచ్చింది చూసుకోనికేనే. మమ్మల్ని అడిగితే మీకు మీటింగ్కి అది ఇచ్చి కూడా లాభం లేదు కదా. నిరుడు కూడా పెద్దపురంలో పెట్టినాం మనమే అమ్మ. ఇప్పుడు కరీంపూర్ గేట్కు నడుస్తున్నాయి అమ్మ. 26, 27, 28 తారీఖు. రండి అమ్మ. అబ్రాహం పాస్టర్ కూడా చెప్తానమ్మా, నేను అందరికీ చెప్తున్నా. సరే నాన్నరా.
ఆడ వాళ్ళు వెయిట్ చేస్తున్నారు అక్కడ. అమ్మ, చర్చికి ఎందుకు వత్తలేరు తల్లి మీరు? తీరకనా, లేకపోతే ఎవరైనా నచ్చకనా?
ఏం లేదు సార్, అట్లా.
ఆ?
పనికి పోతాం కదా, పని టైం పోవాలి.
6 రోజులు పని చేయాలి, ఒక రోజు పని చేయొద్దని దేవుడే చెప్పిండమ్మా. మన పనులు ఎప్పటికి ఉంటాయి, కానీ యేసు ప్రభు నమ్ముకున్నాం, రక్షించబడ్డాం, మన మనసు మారింది, మన బ్రతుకు మారుతుంది కదా, దీవెనకరంగా ఉంటుంది. యేసు ప్రభు నమ్ముకోండి, వెళ్ళండి మందిరంకి వెళ్ళండి తల్లి. రండి, మీటింగ్కి రండి అమ్మా. ఓకే అమ్మా. తమ్ముడు, ప్రైజ్ the lord. రండి, మీటింగ్కి రండి. తమ్ముడు, ప్లేట్ పాంప్లెట్ ఇయ్యి తమ్ముడికి.
వాళ్ళు ఒకటే.
మనోళ్ళకి జర అందరికి చెప్పండి తమ్మి, సరేనా?